బొగ్గు బ్లాకుల వేలంతో కేంద్ర ప్రభుత్వం సింగరేణి కార్మికుల జీవితాలను నాశనం చేయాలని చూస్తుందని ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కె స్వామి ఆరోపించారు. తెలంగాణలోని బొగ్గు బ్లాకులను సింగరేణికే కేటాయించాలని RG1 GM కార్యాలయం ముందు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు గురువారం నాలుగో రోజుకు చేరాయి. నాలుగో రోజు దీక్షల్లో వివిధ డిపార్ట్మెంట్ ఉద్యోగులు, OC5 కార్మికులు పాల్గొనగా ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కె స్వామి దీక్షలను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా రామనామ జపం చేసిన మోడీ మూడవసారి అధికారం చేపట్టగానే బొగ్గు బ్లాకులు అమ్ముకునే పనిలో పడ్డారని పేర్కొన్నారు. సింగరేణి సంస్థ మనుగడ కోసం, కార్మికుల శ్రేయస్సు కోసం కార్మిక సంఘాలన్నీ ఇప్పుడు ఐక్య ఉద్యమాలకు సిద్ధమవుతున్నాయంటూ వెల్లడించారు. ఐక్య ఉద్యమాలతోనే బొగ్గు బ్లాకుల వేలం, ప్రైవేటీకరణ ఆపగలుగుతామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకుల వేలాన్ని ఆపే వరకు కార్మిక సంఘాల ఉద్యమాలు ఆపమని, అవసరమైతే సకల జనుల సమ్మె లాంటి మరొక ఉద్యమానికి సైతం ఏమాత్రం వెనుకాడబోమని తేల్చి చెప్పారు.
పార్టీ పరిపాలించిన 10 ఏళ్లలో ఈ దేశంలో ఒక్క ప్రభుత్వ రంగ సంస్థ కూడా స్థాపించబడలేదు. పైగా లక్షల కోట్ల అప్పులు చేసినటువంటి పెట్టుబడిదారులు బ్యాంకులను దివాలా తీయించి విదేశాలకు పారిపోవడానికి కూడా అవకాశం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. లక్షల కోట్ల ప్రజాధనం వృధా అయింది. దానికి కారణం బీజేపీ. కూడు గుడ్డ నీడ కోసం అనేక మంది కూలీలు, రైతులు, కార్మికులు పోరాటాలు చేస్తుంటే కేవలం రామ జపం చేసి రాముని పేరు మీద 10 ఏళ్ళు పరిపాలించారు. అయినప్పటికీ పాపం రాముడు భారతీయ జనతా పార్టీని కరుణించలేదు. ప్రసిద్ధ రామాలయం ఉన్న ప్రతి చోట భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు మళ్ళా ప్రభుత్వ రంగ సంస్థల మీద పడి ప్రైవేటీకరణ చేయాలని చెప్పి కుట్రలు చేస్తున్నది. Mines mineral development regulatory authority పేరు మీద ఆ చట్టంలో మార్పులు చేసి బొగ్గు దవ్వాలంటే, నూతన గనులు రావాలంటే తప్పనిసరిగా వేలంపాటలో పాల్గొనవలసిందే అని చెప్పి ఒక రూల్ తీసుకొచ్చారు. కానీ సింగరేణిని అందు నుంచి మినహాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. 130 సంవత్సరాల చరిత్ర ఉన్నది. లక్షలాది కార్మికులకు ఇది అవకాశం ఇచ్చింది, ఉపాధినిచ్చింది. నిజాం నవాబు కూడా తెలంగాణ బొగ్గు సింగరేణి హక్కు అని ఆనాడే రాసివ్వడం జరిగింది. వీటన్నిటిని పక్కన పెట్టి కిషన్ రెడ్డి తెలంగాణ బిడ్డను బొగ్గు గనుల శాఖ మంత్రిగా చేసి మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్లోనే వేలంపాట పెట్టి సింగరేణి కంపెనీని అంగడి సరుకు చేసి అమ్మకానికి పెడుతున్నది భారతీయ జనతా పార్టీ. దానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం కదిలింది. 5వ తేదీన కలెక్టరేట్లో ముట్టడి చేసింది. ఇప్పుడు 5-6 రోజులుగా సింగరేణి మొత్తంగా జీఎం కార్యాలయాల ముందు నిరాహార దీక్షలు చేస్తున్నది. రేపు 17వ తేదీన వేలంపాట జరిగే స్థలానికి వెళ్ళి వందలాది మంది కార్మికులు వచ్చే ఆ వేలంపాటను అడ్డుకునే ఉద్యమానికి కూడా రూపకల్పన చేసింది ఏఐటియుసి.
కాగా నిరాహార దీక్షలో కూర్చున్న వారిని ఉత్తేజపరుస్తూ కొప్పుల రాజనర్సు, పానుగంటి రవి, చివిటి అంజయ్య, గండి ప్రసాద్ గేయాలను ఆలపించారు.
జెండరో ఎర్ర జెండా ఎర్ర జెండి ఎర్ర జెండా ఎర్ర జెండిది కార్మికుల జెండరు, ఎర్ర జెండా ఎర్ర జెండిది కార్మికుల జెండ. అరే ఎర్ర జెండా ఎర్ర జెండిది, ఎర్ర జెండా ఎర్ర జెండిది, ఎర్ర జెండా ఎర్ర జెండిది, ఎర్ర జెండా ఎర్ర జెండిది అమరవీరుల జెండరు, ఎర్ర జెండా ఎర్ర జెండి అమరవీరుల జెండరు, ఎర్ర జెండా ఎర్ర జెండా ఎర్ర జెండిది పోరాటాల జెండరు, ఎర్ర జెండా ఎర్ర జెండిది పోరాటాల జెండరు, ఎర్ర జెండా ఎర్ర జెండి, ఎర్ర జెండా ఎర్ర జెండిది, ఎర్ర జెండా ఎర్ర జెండిది, ఎర్ర జెండా ఎర్ర జెండా ఎర్ర జెండిది కార్మికుల జెండరు, ఎర్ర జెండా ఎర్ర జెండి కార్మికుల జెండరు, ఎర్ర జెండా ఎర్ర జెండి, ఎర్ర జెండా ఎర్ర జెండిది కష్టాజీవుల జెండరు, ఎర్ర జెండా ఎర్ర జెండి కష్టాజీవుల జెండరు, ఎర్ర జెండా ఎర్ర జెండా, అరే ఎర్ర జెండా ఎర్ర జెండిది, ఎర్ర జెండా ఎర్ర జెండిది, ఎర్ర జెండా ఎర్ర జెండి.
ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు ఎంఎస్ గౌస్, మద్దెల దినేష్, రేణికుంట్ల ప్రీతం, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్లు పాల్గొనగా, ఈ దీక్షలో కూర్చున్న వారిలో OCC 5కి చెందిన ఏఐటియుసి ప్రాజెక్టు కమిటీ నాయకులు గండి ప్రసాద్, బోగ సతీష్ బాబు, ఎస్కే సోహైల్, గుర్రం ప్రభుదాస్, చందా తిరుపతి, ఏలేశ్వరం సత్యనారాయణ, చికటి అంజయ్య, భక్తి శ్రీనివాస్, మడ్డి కిరణ్, పెర్క రమేష్, జీఎం ఆఫీస్ ఉద్యోగి ఈ రాజు, CSP 1 AITUC department కార్యదర్శి బండి మల్లేష్, నాయకులు బుడిమే సమ్మయ్య, జానయ్య, సివిల్ డిపార్ట్మెంట్ ఏఐటియుసి కార్యదర్శి తారి రాజ్బాబు, నాయకులు అటికేటి రాజు, ఆకునూరు శంకరయ్య, జెరిపోతుల దేవయ్య, బొన్నాల లక్ష్మీనారాయణ, దాసరి శ్రీనివాస్, ఎస్ఎన్పిసి ఏఐటియుసి డిపార్ట్మెంట్ కార్యదర్శి రెడ్డి వెంకటస్వామి, బోయిన స్వామి, కె శ్రీనివాస్, వేణుగోపాల్, గులాం రసూల్తో పాటు 67 మంది పాల్గొన్నారు.